మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. ఏకాదశి పర్వదినాన కాశీబుగ్గ వెంకటేశ్వరస్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి భక్తులు మరణించడం బాధాకరమని దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆలయ నిర్మాణం నిర్వహణలో స్వల్ప లోపాలు సరిచేసుకుంటే దుర్ఘటన జరిగేది కాదన్నారు.
మా చిరకాల మిత్రుడు శ్రీ శివాజీ గారితో, స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ గారితోటి దేవాదాయ శాఖ కమిషనర్ గారు ఈరోజు ఈ పాత్రికేయ సమావేశంలో పాల్గొన్నారు. వాస్తవానికి శ్రీకాకుళం జిల్లాలో దేవాదాయ శాఖ యొక్క రివ్యూ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల పరిస్థితుల్ని అధ్యయనం చేసి ప్రభుత్వ పరంగా స్థానిక శాసనసభ్యుల యొక్క అభిప్రాయంతో పనిచేయాలని చెప్పి కమిషనర్ గారు, నేను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరం ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్న సమయంలో ఈరోజు ఈ దురదృష్టకర సంఘటనకి పలాస రావాల్సి వచ్చింది. చాలా బాధాకరం. ఆలయ ప్రాంగణం ఎలా ఉన్నా అందులో చనిపోయినటువంటి దాదాపు 8 మంది మహిళలు, వాళ్ళతోటి మరొక చిన్న అబ్బాయి 10-11 సంవత్సరాలు, 9 మంది తొక్కిసలాటలో లేకుంటే దైవ దర్శనానికి వచ్చినటువంటి దీనిలో చనిపోవడం అనేటువంటిది చాలా హృదయ విదారకంగా ఉంది. నేను ఆలయం ప్రాంగణం కూడా శిరీష్ గారితో కలిసి, మా దేవాదాయ కమిషనర్ గారు అధికారులతో కలిసి చూడడం జరిగింది. తర్వాత ఆసుపత్రికి వెళ్ళి క్షతగాత్రులైనటువంటి వాళ్ళు, ఆర్థోపెడిక్ సర్జరీస్ కావాల్సిన వాళ్ళు, పేషెంట్లు వాళ్ళందరినీ కూడా చూసి పరామర్శించడం జరిగింది. వాళ్ళు చెప్పేటువంటి మాటలు కానీ వింటే ఇది ఒక అకారణంగా జరిగినటువంటి యాక్సిడెంట్ అనే చెప్పుకోవాలి. ఏమీ కారణం లేదు. కొంచెం ఓపికగా వచ్చిన భక్తులు ఉన్నా, లేకుంటే ఏర్పాట్లు చేయడంలో ఆ బ్యారికేడింగ్ ఇంకొక 100 మీటర్లు బ్యారికేడింగ్ చేస్తున్నా ఇటువంటి సంఘటన జరిగేది కాదేమో. పెద్దలు అక్కడున్న పాండా గారు వారి సొంత నిధులతో సొంత స్థలంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలనుకోవడం, సొంత నిధులు ఖర్చు చేయడం, ఆలయ నిర్మాణంలో అనేక రకాలుగా ఆయన తోచిన విధంగా ఆయన విగ్రహాలు పెట్టి చాలా అందంగానే తయారు చేశారు. భగవత్ సాన్నిధ్యం తిరుమలకే వెళ్ళక్కర్లేదు, ఇక్కడికి వచ్చినా చాలు అనే విధంగా దాన్ని రూపొందించాలన్న ఆయన తపన, ఆర్ద్రత దాంట్లో కనబడుతూ ఉంది. కానీ చిన్న చిన్న సలహాలు అటు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ఇంజనీర్లో, లేకుంటే దేవాలయాల నిర్మాణంలో అనుభవం కలిగినటువంటి స్థపతిలో.